ప్రపంచంలో ఏ వస్తువు క్రియేట్ అవ్వాలన్నా దాని మీద ప్రేమ. ఒక బిడ్డ క్రియేట్ అవ్వాలంటే అమ్మ నాన్న ప్రేమ కలయిక, లవ్. వైట్ హౌస్ చూసి అబ్బా ఎంత బాగుంది వైట్ హౌస్ అనుకుని ఇమ్మీడియట్గా వైట్ హౌస్కి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు సడన్గా వాళ్ళు సేల్ చేస్తున్నారు ఇల్లు. So we have to go out. ఎలాగా అని నేను క్రియేషన్లో రాసుకున్నాను. ఎస్, నాకు ఇంట్లో షాండ్లియర్స్ ఉంటాయి, గోల్డెన్ కలర్లో ఉంటుంది, అంతా బ్యూటిఫుల్గా. ఎగ్జాక్ట్ గోల్డ్ హౌస్కి వచ్చా వైట్ నుంచి. అంత సింపుల్ అండి క్రియేషన్. ఏదున్నా సరే తీసేస్తే కానీ వస్తుందండి. డిలీషన్ ఏమున్నాయి అడ్డం, దాన్ని అడగాలి. రాయండి పేపర్ మీద మీరు విన్నవి, చూసినవి, మీకు గుర్తున్నవి తీసేయండి. లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరో ఇల్లు కట్టుకోవాలనుకుని వాళ్ళు ఎప్పుడు కట్టుకోలేకపోయారు, వాళ్ళ స్టోరీస్ ఉన్నా అర్థమవుతుందండి. లవ్, ఇది వచ్చేసింది, ఇది వచ్చేసింది, ఇది జరిగిపోయింది. జరిగిపోయింది అంటేనే మీ ఇన్నర్ చైల్డ్ నోట్ చేసుకుంటుందండి. జరగాలి అంటే దానికి తెలియదు, జరగాలి అంటే ఇంకా జరగలేదండి, జరగలేదు అంటే జరగలేదు, జరగలేదు అంతే, అదే చెప్తుంది యూనివర్స్. ఇక్కడున్న మొత్తం ప్రపంచంలో వస్తువు అంటూ తయారవ్వాలంటే ఈ ఫోన్ తీసుకోండి, నా బట్టలు తీసుకోండి, మీ దగ్గర మీరు వేసుకున్న బట్టలు కానీ, మీ ఇంట్లో ఉన్న వస్తువులు కానీ, ప్రతి వస్తువు ఒక ఆలోచన ద్వారా వస్తుంది. థింగ్స్ ఏదైనా సరే ప్రతి వస్తువు ఆలోచనతో వస్తుంది. ఇప్పుడు మీరు హట్లో ఉన్న హట్, ప్యూర్ హట్, చిన్న గుడిసె మీ ఆలోచనలతోనే తయారైంది, మీ ఆలోచనలతోనే మీ దగ్గరికి వచ్చింది. ఈరోజు నాకు ఇంకా ఇల్లు కట్టడం అవ్వట్లేదు, నెమ్మదిగా అవుతుంది, అది కూడా మీ ఆలోచనే. అవుతుందో అవదో, అయితే బాగుండు, ఇంకా అవట్లా, ఇంకా అవట్లా. ఎందుకు ఒక వస్తువు మీ దగ్గరికి రాదు? ఎందుకంటే మీరు టెన్షన్లో ఉన్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు, లేకపోతే ఇంకో వస్తువు గురించి ఆలోచిస్తున్నారు. ఏ ఇల్లైనా కాన్స్టెంట్ థాట్, కాన్స్టెంట్ విజువలైజేషన్ తో వస్తాయండి. ఆ ఇంటి మీద ప్రేమ, ఒక వస్తువు తయారు చేయాలంటే ప్రేమ, ఒక బిడ్డను తయారు చేయాలంటే ప్రేమ, ఎనీథింగ్ క్రియేషన్. ప్రపంచంలో ఏ వస్తువు క్రియేట్ అవ్వాలన్నా దాని మీద ప్రేమ. ఒక బిడ్డ క్రియేట్ అవ్వాలంటే అమ్మ నాన్న ప్రేమ కలయిక, లవ్, మర్చిపోవడం. ఆ క్షణంలో ఏం గుర్తురాదు.
దాంతోనే తయారవుతుంది బిడ్డ కూడా. అలాగే మీ ఇల్లు కూడా ప్రేమతో థాట్స్ క్రియేట్ చేసి, ఒక్కొక్క కర్టెన్ నాకు ఇలా ఉండాలి, సోఫా ఇలా ఉండాలి, ఇక్కడ నేను కూర్చోవాలి. తెలుసా అండి? నేను జస్ట్ విజువలైజ్ చేసుకుంటే, లేకపోతే ఏదైనా చిన్న మానిటర్ లైక్ రిచ్ పీపుల్ వాళ్ళ ఇల్లులు ఉంటాయి, అవి ఊహించుకుంటే ఏ చూసినా కూడా అక్కడికి కూడా వెళ్తాం. బట్ వన్ థింగ్, డబ్బులు ఎలా వస్తాయి, ఏమొస్తాయి అనేది మళ్ళీ మీకు గుర్తు ఉంచుకోవాలి. You are the spirit. కోరిక ఎలా ఉండాలి? లవ్ ఉండాలి దాని మీద. కోరుకోవడం అందరికీ ఉంటుంది, డిజైర్ అందరికీ ఉంటుంది. Desire is a soul desire. మరి మధ్యలో ఈగో వచ్చి, పెయిన్ వచ్చి, భయం వచ్చి, బాధ వస్తే వెళ్తుందా, ముందుకెళ్తుందా క్రియేషన్? లవ్ లేకుండా ఏదున్నా వెళ్ళదు. లవ్వింగ్ టువర్డ్స్ the house. అబ్బా ఇది నా ఇల్లు, అక్కడ నేను ఉంటున్నాను, నేను అక్కడ కూర్చున్నాను, ఆ సోఫాలో కూర్చున్నాను, ఆ కిచెన్లో ఉన్నాను, కిచెన్లో నడుస్తున్నాను, అందరికీ కాఫీ తెస్తున్నాను. గృహప్రవేశం దగ్గర నుంచి, ఆ ఇంట్లో ఉన్న దగ్గర నుంచి, ఆ బెడ్రూమ్ ఎలా ఉంది, నేను ఎక్కడ కూర్చుంటాను, ఆ బాల్కనీ ఎలా ఉంది. బాల్కనీ ఒకే ఒక్కసారి లాస్ట్ టైం నేను ఒక ఇల్లు చూసి చాలా బ్యూటిఫుల్గా, మేము ఇక్కడ అఫ్ కోర్స్ మేము ఇక్కడ ఉంటాం, వైట్ హౌస్ చూసి అబ్బా ఎంత బాగుంది వైట్ హౌస్ అనుకుని ఇమ్మీడియట్గా వైట్ హౌస్కి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు సడన్గా వాళ్ళు సేల్ చేస్తున్నారు ఇల్లు. So we have to go out. ఎలాగా అని నేను క్రియేషన్లో రాసుకున్నాను. ఎస్, నాకు ఇంట్లో షాండ్లియర్స్ ఉంటాయి, గోల్డెన్ కలర్లో ఉంటుంది, అంతా బ్యూటిఫుల్గా. ఎగ్జాక్ట్ గోల్డ్ హౌస్కి వచ్చా వైట్ నుంచి. అంత సింపుల్ అండి క్రియేషన్. మీకు ఏం కావాలో దాని మీద మీరు టైం పెట్టాలి, స్పేస్ పెట్టాలి, వాల్యూ పెట్టాలి. అంటే దాంతో కూర్చోవాలి. ఆలోచనలో ఆ ఇల్లుకి మీరు పెట్టేది ఓన్లీ ఆలోచన, క్రియేషన్కి టైం, కూర్చోవడానికి టైం, విజువలైజేషన్ ఆన్ గోయింగ్. ఆ ఇంట్లో ఉన్నాను, మీకు చెప్పా కదా, మీరు ఆ ఇంట్లో కూడా ఉండగలరు. అయ్యే ఆ ఇంట్లో ఆ బెడ్ మీకు విజన్ వస్తే ఆ బెడ్ మీద కూర్చున్నాను, మీరు ఆ ఇంట్లోనే ఉన్నారు. ఆన్ గోయింగ్ ఆ ఇంట్లో ఉన్నారు ఉన్నారు ఉన్నారని మీ ఇన్నర్ చైల్డ్ మీద వేసుకుంటే తప్ప, కావాలని కోరుకుంది డిలే అవుతుంది. మీరు ఇంకా దాని మీద ఇంపార్టెన్స్ ఇవ్వట్లే, మీకు ల్యాక్లో ఉన్నారు, దానికి ఏం అర్థమవుతుంది? మీరు ఎక్కడున్నారు అక్కడ ఇంకా ఇల్లు జరగట్లేదు, నేను ఇప్పుడు పూరి గుడిసెలో ఉన్నాను, మీరు కన్ఫర్మ్ చేసేస్తున్నారు, నాకు ఏం లేదు, అతి కష్టాల్లో ఉన్నాను. మీరు ఏం రిపీట్ చేస్తున్నారో అదే అది యూనివర్స్ అదే రిఫ్లెక్ట్ అవుతుంది. అద్దం అండి, మీ తలలో ఏముందో దాని అద్దమే యూనివర్స్.
నా తల్లో ఏముంది? ఇల్లుంది. నా తల్లో ఏముంది? గృహప్రవేశం ఉంది. నా తల్లో ఏముంది? నేను ఏం చీర కట్టుకుంటున్నానో ఉంది. నా తల్లో ఏముంది? ఎవరెవరు వస్తున్నారో ఉంది. నా తల్లో ఏముంది? కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. థింగ్స్ ఆలోచనలతోనే వస్తాయండి. పెద్ద క్యాజల్ కూడా ఆలోచనతోనే వస్తాయి. క్యాజల్లో మీరు ఎందుకు ఉండాలనుకుంటున్నారు? మీ అవసరం ఏంటి? పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, 3 బెడ్రూమ్స్ కావాలి. Yes, why not? పెద్ద కారు ఉండాలి, why not? లేకపోతే మీరే బుక్ తీసుకొని రాయండి. వీళ్ళందరూ వచ్చారు, అమ్మోళ్ళు ఈ చీర పెట్టారు, అమ్మోళ్ళు ఈ గృహప్రవేశానికి సత్యనారాయణతో ఎలాంటి పటాలు తీసుకొని వెళ్తున్నారు. మనం హిందూయిజంలో ఏం చేస్తామో అవన్నీ. ఆవు వచ్చిందా, 2 ఆవులు వచ్చినాయా, నల్లావు తెల్లావు వచ్చిందా, ఎవరు వచ్చారు, 2 తెల్ల ఆవులు వచ్చినాయి చక్కగా. ఏం చేస్తున్నారు? మాళమేం తీసుకెళ్తున్నారు? క్రియేషన్ లేకుండా థింగ్స్ అసలు క్రియేట్ అవ్వండి. మన ఆలోచనతో క్రియేట్ అవుతాయి వస్తువులు. మన ఆలోచన ఇన్నర్ చైల్డ్ క్యాచ్ చేస్తుంది, యూనివర్స్కి ఇస్తుంది. యూనివర్స్ భూమాతకి నుంచి వస్తువు తయారు చేస్తుంది. అందరూ మన కోసం ఉన్నారండి. మన ఆలోచన మీదే క్రియేషన్ జరుగుతుంది. నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, నేను ఎలా కట్టగలను ఇల్లు? అంతే, అది మీ ఆలోచన. దానికి మించి ఇంకేం జరగదు. నేను ఏదైనా కట్టగలను. మరి రోజు క్రియేట్ చేయి, కట్టగలిగింది ఏం క్రియేట్ చేయాలనుకో, క్రియేట్ చేయకుండా వస్తూ నీకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు, ఏ ఇల్లు కావాలి నీకు ఉందిగా ఇప్పుడు ఇల్లు అనుకో. యూనివర్స్ ఇప్పుడుండే ఇల్లే మీది. లేదు నాకు ఏం డిజైన్ కావాలి? ఎంతమందికి అర్థమైందండి? I'm sorry, please forgive me, thank you, I love you అని క్రియేషన్ చేసుకోండి. గ్లాస్ వాటర్ పెట్టండి. ఉప్పు నీళ్ళలో మీ కోపం, భయం, బాధ వేసి ఏం అడ్డం ఉన్నాయో ఇంటికి తీసేయి, తీసేయి, తీసేయి. ఎస్పెషల్లీ అమ్మా నాన్నకి Hooponopono ఆన్ గోయింగ్ చేయాలండి. ఎందుకంటే అమ్మా నాన్న ఇల్లు కట్టడం గురించి కష్టపడినా, ఇల్లు కట్టడం కష్టమన్నా, లేకపోతే వాళ్ళు కష్టపడి అప్పులు తీర్చలేకపోతున్నా, ఇల్లు మీద ఉన్న లోన్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎప్పుడన్నా ఏదన్నా కష్టం చూసారా? సపోజ్ సబ్ కాన్షియస్ మైండ్ ఇల్లు కట్టుకున్న వాళ్ళ కష్టాల గురించి విన్నారా? లోన్స్ కట్టలేక బాధపడుతూ, లేకపోతే రిపేర్స్ చేయించడం కష్టం అవుతుంది, అదే అపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తారు. ఏదైనా సరే మీకు సొంత ఇల్లు దాని కష్టాలు అని ఎప్పుడైనా విన్నారేమో, అవన్నీ రాసి కాల్చేయండి.
ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్ ఇల్లు కట్టుకుంటే అమ్మో ఈఎంఐలు కట్టలేము, ఆ తర్వాత తీర్చలేము, వస్తాయో రావో, కొత్త జాబ్ వస్తుందో రాదో, ఏమున్నా ఎన్నిసార్లు మీరు దాని గురించి డిస్కషన్స్ డిబేట్స్ చేసినా మీ ఫ్యామిలీ మెంబర్స్తో దయచేసి రాసి కాల్చేయండి. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్ రానివ్వదు. అసలు మీకు తెలుసా అండి అది ఎలా పనిచేస్తుందో? మీకోసం పనిచేస్తుంది, మీ డెఫెన్స్ మెకానిజం. అమ్మో ఇల్లు కట్టుకుంటే నేనేం చేయాలి, ఇప్పుడు అందరూ నేను ఎలా ఒక్క చిన్న థాట్ ఉన్నా మీరు అటాచ్ అయితే it will never allow you to have a house. అర్థం చేసుకో. ఓకే, పాత లైఫ్లో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా? ఇల్లు కట్టుకుంటే ఏమైనా పోయినాయా, ప్రాబ్లం వచ్చిందా, ఎనీ ఎక్స్పీరియన్స్ అబౌట్ the ఇల్లు, దానికే తెలుసు, దాన్నే అడగాలి. పాత లైఫ్లో ఏమున్నా నువ్వు తీసేసి. ఓకే, ఎన్ని లైఫ్ల నుంచి ఇల్లు కట్టుకుంటే ప్రాబ్లం ఉందని దాని దగ్గర ఏమైనా రికార్డు ఉంది? ఇల్లు కట్టుకున్న వెంటనే అప్పులు పాలయ్యారు, ఏమయ్యారు, ఏమైనా స్టోరీస్ విన్నారు, ఏదున్నా సరే తీసేస్తే కానీ వస్తుందండి. డిలీషన్ ఏమున్నాయి అడ్డం, దాన్ని అడగాలి. రాయండి పేపర్ మీద మీరు విన్నవి, చూసినవి, మీకు గుర్తున్నవి తీసేయండి. లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరో ఇల్లు కట్టుకోవాలనుకుని వాళ్ళు ఎప్పుడు కట్టుకోలేకపోయారు, వాళ్ళ స్టోరీస్ ఉన్నా అర్థమవుతుందండి, రాయండి. అండ్ మీకు ఇల్లు వచ్చేసింది మీదే ఉండాలి, ఆన్ గోయింగ్. అండ్ ఇల్లుకి ఎవరు కావాలండి? బ్యాంక్ లోన్స్ ఇవ్వాలి, లేకపోతే డబ్బులు. బై ప్రొడక్ట్ ఏంటి మధ్యలో ఏముంది ఇల్లుకి మీకు మధ్య డబ్బు. ప్రతిరోజు Hooponopono చేసుకోవాలి. ఎంత డబ్బులు కావాలి ఇల్లుకి, ఎలాంటి హౌస్ కొనుక్కోవాలనుకుంటున్నారు, ఎంత లోన్ తీసుకోవాలి, ఎంత ఈఎంఐలు కట్టాలి ప్రతి నెల, is it possible, నాకు ఎంత బడ్జెట్ అయితే మీకు ఈజీ అవుతుంది, దేని గురించి ఆలోచించకండి. ముందు ఆ మనీ మధ్యలో ఉంది కదా, మనీకి బ్యాంక్కి, ఏ బ్యాంక్ నుంచి మీరు లోన్ తీసుకుంటున్నారో దానికి, అండ్ ఆ బ్యూటిఫుల్ హౌస్ క్రియేట్ చేసుకోండి. నిన్నే తను చెప్పారు కదా ఎలా క్రియేట్ చేసుకున్నాను, అలాగా కొబ్బరి చెట్టు కూడా ఉంది బాల్కనీలో. క్రియేషన్ అంటే థింగ్స్ అలా కనిపిస్తాయి, ఎక్కడున్నాయో మ్యాచ్ చేస్తాయి. నీ థాట్ వచ్చింది అంటే ఆ వస్తువు అక్కడ ఆల్రెడీ ఉంది. కొత్త హౌస్ చెయ్యాలంటే రెడీగా ఉంది. నువ్వు ఎంత రెడీగా ఉండాలంటే యూనివర్స్లో నువ్వు కోరుకున్నది నిన్ను కోరుకుంటుంది. The thing which you desire desires you so strongly. మీరు మర్చిపోతారేమో, వస్తువును ఆల్రెడీ డిజైర్ చేశారు కదా, అది ఎంత తొందరగా మీ దగ్గరికి రావాలనుకుంటుందో. You don't know that love.
అర్థం చేసుకోండి my dear friends. Start loving your house, start loving money. ఎవరు లోన్స్ ఇస్తారో వాళ్ళని, అండ్ ఇల్లు ఎలా ఉండాలి గీసుకోండి, లేకపోతే నెట్లో చూసుకొని ఇలా ఫర్నిచర్ ఉండాలి, నాకు ఇలా ఉండాలి, ఇల్లు ఇలా ఉండాలి, నీ గృహప్రవేశం ఇలా ఉండాలి. ఇల్లు కావాలంటే థాట్లో 99% మార్నింగ్ నుంచి లేచే వరకు నీడి కాదు, లవ్. ఇది వచ్చేసింది, ఇది వచ్చేసింది, ఇది జరిగిపోయింది, జరిగిపోయింది అంటేనే మీ ఇన్నర్ చైల్డ్ నోట్ చేసుకుంటుందండి. జరగాలి అంటే దానికి తెలియదు, జరగాలి అంటే ఇంకా జరగలేదని, జరగలేదు అంటే జరగలేదు, జరగలేదు అంతే, అదే చెప్తుంది యూనివర్స్. 10 సంవత్సరాలు ఉన్నా కూడా మీకు జరగలేదు అనే న్యూసే వినిపిస్తుంది. సో ఇక్కడ ఏం కరెక్ట్ చేసుకోవాలి? మీ ఆలోచనలు. అర్థమవుతుందా అండి?